అడ్డగోలు నిర్ణయాలు, అరాచక విధానాలతో సామాన్య భక్తులను తీవ్ర ఇబ్బందులకు గురిచేసిన వైకాపా ప్రభుత్వ హయాంలో TTD నిధులను అడ్డగోలుగా దోచేశారు. తిరుమల వెంకన్నపై విశ్వాసంతో నిరుపేద నుంచి సంపన్న భక్తుడి వరకు సమర్పించే కానుకలు, విరాళాలతో పోగైన సంపద అడ్డగోలుగా వ్యయం చేశారు. TTD చరిత్రలో గతంలో ఎన్నడూ లేని రీతిలో ఇంజనీరింగ్ విభాగానికి మూడు వేల కోట్ల రూపాయలు కేటాయించి కమిషన్ల రూపంలో కోట్ల రూపాయలు దోచేశారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు వరకు ఇంజనీరింగ్ విభాగానికి ఏడాదికి వంద కోట్లకు మించి నిధులు కేటాయింపు లేకపోగా ఐదేళ్లలో కమిషన్ల కోసం చరిత్ర తిరగరాశారు. రెండేళ్ల క్రితం కోట్ల రూపాయలు వ్యయం చేసి ఆధునీకరించిన సత్రాలు కూలదోసి కొత్త నిర్మాణాలకు పూనుకున్నారు. కొండపై దుకాణాల అనుమతిలో అవినీతికి తెరలేపి కోట్ల రూపాయలు సొమ్మును దండుకున్నారు. తాము కొనుగోలు చేసిన భూములకు విలువ వచ్చేలా ఆయా ప్రాంతాల్లో TTD ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి అక్రమాలకు పాల్పడ్డారు. మరి ఆ అక్రమాలేంటో మీరు కూడా చూడండి.
జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఆదాయ వనరుగా, రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేశారు. సలహాదారులు, నిపుణుల పేరుతో నియామకాలు చేపట్టి జీతాల రూపంలో స్వామివారి నిధుల్ని అనుయాయులకు దోచిపెట్టారు. తీతీదే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వైకాపా పాలనతో ఇంజనీరింగ్ పనులకు భారీ ఎత్తున నిధులు కేటాయించి కమిషన్ల రూపంలో కోట్ల రూపాయల్ని దండుకున్నారు. వైకాపా ప్రభుత్వం ఏర్పాటుకు ముందు రెండు వేల పంతొమ్మిది వరకు బడ్జెట్లో ఇంజనీరింగ్ పనులకు ఏటా నూట యాభై కోట్ల రూపాయలకు మించి కేటాయించేవారు కాదు. తప్పనిసరి అవసరాలకే నిధులు కేటాయించి ఇంజనీరింగ్ పనులు చేపట్టేవారు. వైకాపా ఐదేళ్ల ప్రభుత్వం పాలనతో మూడు వేల కోట్ల రూపాయలు ఇంజనీరింగ్ పనులకు కేటాయించటం అడ్డగోలు దోపిడీకి అద్దం పడుతోంది. రెండు వందల కోట్లతో చేపట్టే పనులు పర్యవేక్షణ పూర్తి చేయడానికి సరిపడా సిబ్బంది లేని తీతీదే ఇంజనీరింగ్ విభాగంలో వేల కోట్లతో పనులు చేపట్టడం సంచలనంగా మారింది. ఏడాదికి ఆరు వందల కోట్ల రూపాయల చొప్పున ఐదేళ్లలో మూడు వేల కోట్ల రూపాయలతో ఇంజనీరింగ్ విభాగానికి కేటాయించడంలో పాలక మండలి కీలక వ్యక్తుల ప్రమేయం ఉందన్న విమర్శలు ఉన్నాయి. తిరుపతి మాజీ శాసనసభ్యుడు కరుణాకర్ రెడ్డి తీతీదే చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టాక ఇంజనీరింగ్ విభాగానికి నిధుల కేటాయింపు అడ్డు అదుపు లేకుండా సాగింది. వైవి సుబ్బారెడ్డి నాలుగేళ్ల చైర్మన్ పదవీ కాలంలో వెయ్యి కోట్ల రూపాయల వరకు కేటాయించగా భూమన కరుణాకర్ రెడ్డి ఏడాది కాలంలోపే రెండు వేల కోట్ల రూపాయల కేటాయింపులు చేశారు. కమిషన్ల కోసం అవసరం లేని నిర్మాణాలు ప్రతిపాదించారన్న విమర్శలు ఉన్నాయి.
ఏడాది క్రితమే కోట్ల రూపాయలతో ఆధునికీకరించిన గోవిందరాజస్వామి సత్రాలను పూర్తిగా కూల్చివేసి కొత్తగా నిర్మించేందుకు ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించటం తీవ్ర దుమారమే రేపుతోంది. పటిష్టంగా ఉన్న స్విమ్స్ ఆసుపత్రి భవనాలు తొలగించి కొత్తగా నిర్మించేందుకు మరో మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించారు. తిరుపతి నగరంలో రోడ్లు, మురుగు కాలువల నిర్మాణాలకు పెద్ద మొత్తంలో నిధులు కేటాయించడం కూడా వివాదాస్పదమైంది.
అక్రమంగా నియమించబడిన ధర్మారెడ్డి గారు ఎన్ని రకాలుగా టీటీడీకి నష్టం వాటిల్లుతూ, హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ, జగన్మోహన్ రెడ్డికి భక్త బృందంగా ఇక్కడ నిధులన్నీ తాడేపల్లిగూడెంకి చేరుస్తున్నారు. దాంట్లో ముఖ్య ఉదాహరణ తిరుపతిలో ఒకటో సత్రం, రెండో సత్రం, మూడో సత్రం అని చెప్పి కేవలం నలభై నుంచి యాభై సంవత్సరాలకి కన్స్ట్రక్షన్ అయ్యింది. దాదాపు మూడు వందల పై చిలుక ఒక్కొక్క బ్లాక్లో రూములుంటే బ్రహ్మాండంగా ఉంటే మేము ఎంతోమంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు. రైల్వే స్టేషన్ కని వెనకాల ఉంటే అటువంటి సత్రాల్ని ఏకవచనంతో ఒక్కరోజు డిస్మాండిల్ చేసి దాదాపుగా వంద కోట్లు కమిషన్. నేను వ్యక్తిగతంగా తిరు శ్రీవారి భక్తుడుగా ఒక నెల రోజులు టీటీడీలో తిరిగితే సిఈ రమేష్ రెడ్డి గారు కానీ, ఎఫ్ఎస్ఓ బాలాజీ గారు కానీ సమాధానం ఎవరు, మేము మాట్లాడలేమండి, దయచేసి మీరు ఆ విషయాలు మమ్మల్ని అడగద్దండి, మీరు సంబంధించిన ధర్మారెడ్డి పేరు చెప్తారు అంటే దీంట్లో కుట్ర దాగి ఉంది.
ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, బోర్డు సభ్యులు ఇలా ప్రతి ఒక్కరికి కొండపై ప్రైవేటు పీఆర్ఓలు నియమించుకుని దోపిడీకి తెరలేపారు. దాతలు నిర్మించిన అతిథి గృహాలు ప్రైవేటు పీఆర్ఓలకు, దళారీలకు కేంద్రాలుగా మారిపోయాయి. కోట్లు వెచ్చించి అత్యంత విలాసవంతంగా నిర్మించిన అతిథి గృహాలలో గతంలో ఎన్నడూ లేని రీతిలో కొంత భవనాన్ని దాతలకు, వారు సూచించిన వ్యక్తులకు కేటాయించడం ప్రారంభించారు. వాటి నిర్వహణకు నియమించిన ప్రైవేటు వ్యక్తులు దళారీలుగా మారి దర్శనాలు, గదుల కేటాయింపులో అక్రమాలకు తెరతీశారు. కొందరు మంత్రులు, పాలక మండలి సభ్యులు దర్శనాల పేరిట కొండపై దుకాణాలే తెరిచి టికెట్లను భారీ ఎత్తున అమ్ముకున్నారన్న విమర్శలున్నాయి. ఓ మహిళా మంత్రి సహా పలువురు మంత్రులు తరచూ అయాచిత లబ్ధి చేకూర్చిన వ్యక్తులను వెంటబెట్టుకుని తరచూ తిరుమలకు వచ్చేవారన్న ఆరోపణలు ఉన్నాయి. వైకాపా అధికారంలోకి వచ్చాక తిరుమలలో ఎలాంటి లైసెన్సులు లేకపోయినప్పటికీ అధికార పార్టీ నేతల అండతో అనధికారికంగా దుకాణాలు ప్రారంభించారు. Shopping complex, Varahaswamy complex, Vaikuntham, Saptagiri, అన్నదాన సత్రం, యాత్రికుల సముదాయం వంటి ప్రాంతాల్లో వందల కొద్దీ ఏర్పాటు చేయించి టీటీడీ అధికారులు, వైకాపా నేతలు కోట్లు సొమ్ము చేసుకున్నారన్న ఆరోపణలున్నాయి.
గతంలో అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్ ఆఫీసర్లు పర్యవేక్షణలో తిరుమల తిరుపతి దేవస్థానం పరిరక్షణ ఉంది. ఈ రోజు మీరు చూస్తే రాజకీయ క్షేత్రంగా, పునరావాస కేంద్రంగా మారిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ప్రోటోకాల్ పరిధిలో జడ్జీలు లేదంటే ఐఏఎస్ ఆఫీసర్లు వ్యక్తిగతంగా వచ్చేటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలకు మాత్రమే సదుపాయం కల్పిస్తున్నారు గతంలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ధర్మారెడ్డి అనే వ్యక్తిని డిప్యుటేషన్ మీద తిరుమల తిరుపతి పరిరక్షణ అధికారిగా నియమించిన తర్వాత ఈ రోజు తిరుమల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఎందుకంటే వ్యక్తిగతంగా మనం చూస్తున్నాం, తిరుపతిలో పుణ్యక్షేత్రంలో మేము కూడా నలభై సంవత్సరాలుగా నివాసం ఉంటున్నాం. గతంలో ఎలాగ పరిపాలన సౌలభ్యం కొండ మీద ఉండేది, ఇప్పుడు పరిపాలన సౌలభ్యం ఎలా ఉంది. కేవలం వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ధర్మారెడ్డి గారు కేంద్ర సర్వీసులో ఉంటే ఆయన డిప్యుటేషన్ తీసుకురావడం సంతోషం. వాళ్ళ అధికారులు వచ్చినప్పుడు వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటారు. దాన్ని ఎవరు ప్రశ్నించాలా? ప్రశ్నించిన తర్వాత ధర్మారెడ్డి అనే వ్యక్తి ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద అనవసర రాద్ధాంతంగా కూడా పత్రికా సమావేశాలు ఒక ఐఏఎస్ ఆఫీసర్ పెట్టి తిడుతున్నాడు. అది ఎంతవరకు సమంజసం అని చెప్పి ఒకసారి ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి మేము ఒక భక్తుడిగా ఆవేదన చెందుతున్నాను.
వైకాపా హయాంలో తీతీదే నిధుల్ని జీతాల రూపంలోనూ అడ్డగోలుగా ఖర్చు చేశారు. ఆ పార్టీ నేతలకు కావాల్సిన వారిని అధికారులుగా, సలహాదారులుగా, ఉద్యోగులుగా నియమించుకుని జీతాల పేరుతో నిధుల సంతర్పణ చేశారు. ఉద్యోగుల్ని, అధికారుల్ని కాంట్రాక్టు ప్రాతిపదికన నియమించగా సలహాదారుల్ని మాత్రం భారీ జీతభత్యాలతో నియమించారు. తీతీదే చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో అకౌంట్స్, ఇంజనీరింగ్, విజిలెన్స్ విభాగాలకు సలహాదారుల్ని నియమించారు. సలహాదారులకు తొలుత రెండేళ్ల కాలపరిమితి విధించి అది పూర్తయ్యాక మరో మూడేళ్లు పొడిగించారు. ఎస్వీబీసీతో పాటు విద్యాశాఖ, ధర్మ ప్రచార పరిషత్లో అడ్డగోలుగా సలహాదారుల్ని నియమించారు. సలహాదారులకు లక్ష రూపాయలకు పైగా వేతనం, వాహనం, గదులు కేటాయించి తీతీదే ఖజానాను దోచేశారన్న విమర్శలున్నాయి.
దేవుడి పేరు చెప్పుకొని మనం దేవుణ్ణి హరించేస్తున్నాం అన్న స్థితికి మనం దిగజారిపోతున్నాం. ఇది చాలా దారుణం. కొంతవరకు దీనిపైన మేనేజ్మెంట్ ఏదైనా ప్రక్రియను తీసుకొని వచ్చి స్వామివారికి, స్వామి సేవలకు ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ సామాన్య భక్తుడికి ఎంతసేపు అలాట్ చేస్తున్నారో అంతసేపు సామాన్యులకు అవకాశం కల్పించి ఎక్కువ మంది భక్త జనాలకు డెబ్బై వేల మంది ఎనభై వేల మంది అనేది కాదు మ్యాటర్, అందులో ఎంతమంది విఐపీలు దాన్ని కట్ చేయండి.
ఇప్పుడు కొంతమంది ఏంటంటే సిఫార్సు లెటర్స్ వస్తారు, అది యాభై మంది వస్తారు, అరవై మంది వస్తారు, ఒక్కొక్కరి పేరు మీద ఎంతమంది వస్తారు అనేది సామాన్య భక్తులకి ఎవరికి తెలియదు. ఒక్క టీటీడీ మేనేజ్మెంట్కి తప్పితే సామాన్య భక్తులు డెబ్బై ఐదు వేల మంది వచ్చారని చెప్పేసి ఒక లెక్క అనుకుందాం అనుకోండి, అందులో విఐపీలు విఐపీ మనుషులు ఎంతమంది వచ్చారని చెప్పేసి ఒకసారి లెక్క తీసుకోండి. ఇవన్నీ తగ్గించారంటే దీనివల్ల ఏమవుతుందంటే ఆ టైంని సామాన్య భక్తులకి ఇవ్వటం వల్ల భక్తులకి ఒక విధమైన ఒక విశ్వాసం అనేది ఒకటి ఉంటుందండి. ఎప్పుడు ఎప్పటికీ విశ్వాసం సన్నగిలింది అనేది ఏం కాదు, కానీ దీనివల్ల ఏమవుతుంది అంటే భక్తులకి ఇంకా ఎక్కువ మంది వెళ్ళటానికి వాళ్ళ యొక్క టైం అనేది తగ్గుతుంది. ఇప్పుడు మేము రెండు గంటలు క్యూ కాంప్లెక్స్లో కూర్చున్నాం అనుకోండి, అది ఒక గంటలో అయిపోతుంది కదా.
ఇలా తిరుమలను ఆధారంగా చేసుకుని మూడు పువ్వులు ఆరు కాయలుగా వైకాపా ప్రభుత్వం చేతివాటం ప్రదర్శించింది. కానీ ఆ వైకుంఠనాథుడు చూస్తూ ఊరుకోడు కదా, ఆయన్ను ఆయనే కాపాడుకుని వైకాపాకు తగిన బుద్ధి చెప్పాడు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే కొత్త ప్రభుత్వం ప్రక్షాళన ప్రారంభించింది. ఈ చర్యలు మరింత వేగవంతం చేసి తిరుమలకు తిరిగి పూర్వ వైభవం తీసుకొస్తుందని భక్తులు ఆశిస్తున్నారు.